నా పేరేండి శ్వేత యాదవ్ వచ్చింది ఏం చేయడానికి వచ్చింది ఇంకా మీడియా చూడండియా మేము చేసింది ఏంటి మేము కాంగ్రెస్ పార్టీకి లాయల్ ఉండడం తప్ప మేము రేవంత్ రెడ్డికి లాయల్ ఉండడం తప్ప ఆమె ఎందుకు వచ్చింది ఇప్పుడు అండి మా అమ్మ అటు లేడీ కానిస్టేబుల్ వచ్చిందండి లేడీ ఎస్ఐఓ సీఐఓ ఆమె నాకు తెలియదు వచ్చిందంటే మా అమ్మని అరేస్ట్ చేయడానికి వచ్చినట్ట అంతేనా గవర్నమెంట్ అదే అదే అండి అదే నాకు తెలియట్లేదు మరి మనం మీరే తెలుసుకోవాలి ఎందుకన్నా టీఆర్ఎస్ వాళ్ళ మీద పడకుండా కాంగ్రెస్ వాళ్ళ మీద పడి మా మీద మా మా ఇంటి మా ఆడళ్ళ మీద పడ్డానికి ఇప్పుడు ఆమె ఎందుకు వచ్చింది చెప్పండి చెప్పట్లేదు కదా ఇంతకు ముందు వచ్చి మా మా ఓల్ నిన్న డి టర్మినేట్ చేశారు అండి టర్మినేట్ చేశారు చేసినందుకు దాన్ని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ లో అన్నారు మాకు వాటికి వెళ్లే ఎక్స్ప్లెషన్ ఇవ్వలేదు ఆయన ఇక్కడ ఉన్నాడు అని చెప్పి వచ్చారు ఆయన మా దగ్గర ఉన్నాడు సరే ఉన్నాడు ఉన్నాక తీసుకెళ్తాను ఒక వారంటైన్ లేకున్నా ఆయన మస్తిలో వచ్చాడు పోలీసు నేను ఎట్లా పంపిస్తాను వాడిని పంపిలేం కదా నేను అడిగాను టాస్క్ ఫోర్స్ మీరు వారిని తీసుకుని రండి నేను పంపిస్తాను అన్నాను ఇక ఇప్పుడు జూబ్లీ వస్తున్నారు అని చెప్పి మాకు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మినిస్టర్ గారు తీసుకెళ్లిపోయారు ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారో చెప్పమని చెప్పండి ఆరోపణ ఆయన ఆయన లేరండి వాళ్ళు చెప్పాలండి ఆరోపణ అనేది వాళ్ళు చెప్పాలి వాడు రాజకీయాలలో లేడు ఎక్కడన్నా ఒక పోస్ట్ ఉందా అని అడగండి వానికి ఒక విజిటింగ్ కార్డ్ లేదు వానికి ఒక లెటర్ హెడ్ లేదు వాని సంతకం ఒక పేపర్ మీద ఉండదు ఏ పేషీకి పోయినా కూడా ఏ పేషీలో పేపర్ మీద సుమంత్ అనే సంతకం ఉండదు సో అయినా కూడా టెర్మినేట్ చేసినప్పుడు మేమే మాట్లాడలేదు ఇదంతా తీసుకొచ్చి వాట్ ఆర్ ది డూయింగ్ వాట్ ఆర్ ది ట్రైన్ టు డూ అంటే టార్గెట్ చేస్తున్నారు టార్గెట్ చేస్తున్నారు కదండి బీసీ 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 అనేవి రాహుల్ గాంధీ అరుస్తుంటే ఇక రెడ్లందరూ కలిసి బీసీ ఉన్నామని తొక్కుతున్నారు కదా ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ చేసిండు అని మాకు ఇప్పుడు మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటి అంటే సుమంత్ గారు మీద అభియోగం ఏంటి అంటే పుట్టిద్దాం సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ సిమెంట్స్ అనేది ఉన్నది డెక్కన్ సిమెంట్స్ లో ఉన్న ఆయనని మా సుమంత్ ఓఎస్డి అతను పిస్టల్ పెట్టి ఎక్స్ట్రాక్షన్ చేసిండు అని చెప్తున్నారు ఓకే పిస్తలు ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు నాకు అర్థంగా ఇదంతా ఎక్కడికి తీసుకొస్తారు అని అంటే మా నాన్న ఏం చేయడం తీసుకొస్తారండి మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్నీ మా నాన్న పేరు మీద ఇప్పుడు వాటిని ఒక నాలుగు దెబ్బలేసి ఏ పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తానా సార్ నేను ఓకే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఓ ప్లేన్ పేపర్ నే సంతకం పెట్టించుకుంటారు వాళ్ళు రాయాలి అనుకుని రాసుకుంటారు లాకప్ ఇస్తారు ఎత్తారు మా అమ్మని కూడా వేసిండ్రు మమ్మల్ని కూడా వేసిండ్రు నేను పోయినా లాకప్ లకి మా నాన్న పోయిన లాకప్ లకి ఇప్పుడు మా నా భయం ఏందంటే మా నాన్నకి సెక్యూరిటీ లేదు ఇప్పుడు ఈ ఎక్స్ట్రాక్షన్ అని మా పేరు మీద పెట్టి దీంట్లో మా నాన్న పేరు చేర్చి మా నాన్నని తీసుకొచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది నేను అనుకుంటాను దాంట్లో దాంట్లో కూడా ఫర్ ఎ టైం ఇన్ఫర్మేషన్ మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఉత్తమ్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇచ్చారని చెప్పారు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడితే నేను అసలు ఇవ్వలే ఇవ్వలేదు ఒక కంప్లైంట్ కూడా రాయలేదు నా కంప్లైంట్ తో సంబంధం లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంటికి పోయి మీరు క్లారిఫై చేసుకోండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో క్లారిఫై చేసుకోండి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా అని ఎందుకంటే మాకైతే క్లారిఫై అయింది ఆబ్వియస్లీ వేన రెడ్డి గారు ఉంటారు తడమ్ఆర్ గారు ఉంటారు మన మాకు వరంగల్ అందరూ అదే కదండి ఉంటుంది లేకపోతే అదే ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా ఎందుకు మీద ఇంత కక్ష అవసరం అయింది ఒక బీసీ లేడీ మీద కక్ష అవసరం అయింది ఒక క్రౌడ్ పుల్లరండి మై ఫాదర్ ప్లీజ్ మా నా మా నాన్న ఫస్ట్ ఎమ్మెల్సీ యునానిమస్ ఎమ్మెల్సీ ఇన్ ద హోల్ కంట్రీ అండి కొన్నా టిఆర్ఎస్ నుంచి నించున్నప్పుడు కాంగ్రెస్ వాడు బీజేపీ బీజేపీడు కాని నామినేషన్ వేయలేదండి దట్ ఈస్ మై ఫాదర్ దే ఆర్ స్ట్రాంగ్ లీడర్స్ అండి వరంగల్ ఐదు నియోజకవర్గాలను ప్రభావితం చేసే కార్యకర్తల మంత్రికే ఒక మంత్రి పైన ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అదే దుర్భిక్ష అనాల ఏ అనాల అర్థం కావాలి నాకు ఇది చాలా దారుణమైన ఒక కక్ష పూరితమైన చర్య అది బీసీ లేడీ అండి పద్మశాలి లేడీ టార్గెట్ కొండ టార్గెట్ కొండెట్ కొన్నా అండి టార్గెట్ కొండ సురేఖ టార్గెట్ కొండ మురళి వాళ్ళని దించాలి కొన్న మురళికి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వాలి ప్రొటెక్షన్ తీసేస్తున్నారు బందోబస్తు తీసేస్తున్నారు మున్న బందోబస్తు ఎందుకు తీసేస్తున్నారు కార్యకర్త ముఖ్య కార్యకర్త ఉన్న నవీన్ దాస్ అనే ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి గవర్నమెంట్లు తీసేసినారు కొండల రెడ్డి తిరుపతి రెడ్డి వీళ్ళకి ఎందుకు ఎందుకు అండి గవర్నమెంట్ నేను అడుగుతా రేవంత్ రెడ్డి అన్నదమ్ములకు ఎందుకు గవర్నమెంట్లు ఎందుకు మాకు ఒకవేళ మా ముఖ్య అనుచరుడు ఆయనకు యాక్చువల్లీ మర్డర్ అటెంప్ట్స్ ఉన్నాయి ఆయనకి థ్రెట్ ఉంది ఆయనకి తీసేసినారు అయితే మాకు ఇయ్యారు గవర్నమెంట్లు మరి మరి తిరుపతి రెడ్డికి కొండల రెడ్డికి ఏమున్నాయండి అంది పొంగులేటి రెడ్డి వేం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి చేస్తున్నారు ఓకే బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు ఇది కరెక్ట్ కాదండి తెలుగుదేశం మేమే మేము తెలుగుదేశం లా కొట్లాడినాము టిఆర్ఎస్ లా కొట్లాడినాము అన్నిట్లా కొట్లాము కానీ ఇట్లా సొంత పార్టీలునే మాకు ఇట్లాంటివి జరుగుతాయని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి చాలా దురదృష్టకరం అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా యాజ్ అ డాటర్గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని గాని మా అమ్మని కానీ మా ఇప్పుడు సుమంత్ అనే అతని గాని అతను మా ఫ్యామిలీ మెంబర్ వాడు వానికి గాని ఏమన్నా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్ దీంట్లో పొంగులెడ్డి హస్తం ఉన్నది దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది దీంట్లో భీమరా నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది వాళ్ళు ముగ్గురు బాధ్యులైతారు వాళ్ళు ముగ్గురు బాధ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేశారు సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేస్తే మాకేమని ఇచ్చారు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చారు కంప్లైంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చారు ఎవరండి ఒక టూ మినిట్స్ రగన్న మాట్లాడండి మాట్లాడాను రగన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిండు కంప్లైంట్ ఏమని ఎక్స్ట్రాక్షన్ చేసి పెట్టి ఎక్స్ట్రాక్షన్ చేసిండు అని కంప్లైంట్ అని చెప్పిండ్రు రగన్న ఓకే సో మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసినాం ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకులు ఒకటే మాట చెప్పిండు నేను ఎటువంటి కంప్లైంట్ ఇయలేదు అని చెప్పి మీరు ఇక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ వాళ్ళ ఇంటికి బోండి పోయి అడగండి సిమెంట్ సిమెంట్స్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్ అండ్ అనే సంస్థలో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా అండి ఇప్పుడు మీరు అడిగింది ఎగ్జాక్ట్లీ ద కరెక్ట్ పాయింట్ అయితే తెలియ ఇది సీఎంఓ నుంచి వచ్చిందా ఇది సీఎంఓ మీరు చెప్పండి సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి మీరు చెప్పిన పేరేంటిది ఆయన ఎవరు దగ్గర అతయినా పక్కన ఉంటాడా ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది మాట్లాండు డన్ సిమెంట్స్ గురించి అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లో సుమంత్ ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు దాన్ని బెదిరించుర్రు సరే బెదిరించుడు అంటే ఎక్స్ట్రా అంటే పిస్టల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి ఉండాలి అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి రెడ్డి దగ్గరికి సుమంత్ పిలిస్తే వెళ్ళిండాలి ఒక ఇద్దరు కలిసి చేసారా రెడ్డి సుమంత్ ని పిలిచిండు సీఎం రోహిత్ రోహిన్ రెడ్డికి చెప్పిండు రోహిన్ రెడ్డి సుమంత్ ని పిలిచిండు సుమంత్ ను రెడ్డి కలిసి రోహిన్ రెడ్డి ఆఫీస్ లో మాట్లాడిండు ఇది సీఎం నుంచి వచ్చిన ఆదేశం ప్రకారం రోహిన్ రెడ్డి చేసిండు అయితే ఇప్పుడు ఏముంటుందండి ఏం జరుగుతుంది అని అడుగుంటారు అంతే కదా దేని గురించి అనేది తెలియాలి కదా ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ అంటున్నారు కదా అంటున్నారు కదా రోహిణ్రెడ్డి అయితే ఉన్నాడు కదా మరి రోహిణ్రెడ్డి అయితే చెప్పాలి ఇప్పుడు ఇప్పుడు సీఎం ఇప్పుడు ఇప్పుడు సీఎం పెట్టించినట్టే కదా డిస్కషన్ ఆఫీస్ లో అండి ఎక్కడ అంటే పక్కన ఇప్పుడు ఆయన ఎగ్జాక్ట్లీ మరి ఇప్పుడు సీఎం తెచ్చిందా పిస్తలు సీఎం ఇచ్చిండా పిస్తలు అంతే సీఎం ఇచ్చిండు రెడ్డి నమ్మనాలి ఇప్పుడు సుమంత్ ఎక్కడ కూర్చుంటే రోహిణ్ రెడ్డి అక్కడ కూర్చోవాలి సుమంత్ ఎక్కడ పోతే రోహిణ రెడ్డి అక్కడ పోవాలి సుమంత్ ఎక్కడ అరెస్ట్ అయితే రోహిణ రెడ్డి అక్కడ అరెస్ట్ కావాలి ఎవ్వరు చేసినా కూడా రోహిణ్ రెడ్డి సిఎం ఇద్దరు అరెస్ట్ కావాలి అంటే ఇప్పుడు సుమంత్ దగ్గర తుపాకీ పిస్తల్ ఉంది అని అంటే అది కొండారేమో రేపు అదే అదే చెప్తున్నా కదండి అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం ఈయన ఒప్పుకునేది లేదు ఎందుకంటే రోహిత్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుబంధం పిలుచుకున్నాడు మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్తాల్ సీఎంఏ ఇచ్చి ఉంటాడు కదా ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తాల్ సీఎంఏ ఇచ్చి ఉంటాడు కదా మా నాన్న పేరు తీసి అనుకోండి ఈజే రిఫార్మ్ నక్సలైట్ అండి మై ఫాదర్ ఈజే రిఫార్మ్ నక్సలైట్ జట్ ఐడియాలజీ ఉన్నాడు సో దాన్ని బేస్ చేసుకుని అంతకు ముందు కేసెస్ ఉన్నాయి దే ఆర్ ఆల్ ఎగ్జిక్యూటెడ్ అన్ని అయిపోయినాయి ఈ కేసెస్ మళ్లీ ఇట్లా కథలపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు ఎట్లా కొండమూర్లు దొక్కాలే వరంగల్ కొండమూర్లు నడవద్దు కొండ బయటకు వస్తే జనాలు వస్తారు ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలే అని చూస్తున్నారు ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కుతే ఏమొస్తుందండి కడియం సూయరికి ఏమొస్తుంది వీళ్ళందరికీ ఏమొస్త మాకు ఏం నరేందర్ రెడ్డి ఆల్రెడీ ముందు వరంగల్ ఈస్ట్ లో నిల్చున్నారండి వరంగల్ ఈస్ట్ మీద కన్నేసిండు ఆయన ఎట చేసి కొండా సురేఖని బయటికి పంపిస్తే వరంగల్ ఈస్ట్ ఆయన అని చూస్తున్నాడు అది వరంగల్ ఈస్ట్ లో ముందు ఆయన నిల్చున్నాడు ఆయన కంటెస్ట్ చేసిండు ఆయన ఓడిపోయింది సో ఇప్పుడు ఆ వరంగల్ తీసుకోసి ఆయన ట్రై చేస్తున్నాడు లేకపోతే ఏంటి డ్రామా అంతేంది ఇప్పుడు ఏందండి ఇప్పుడు పోలీస్ ఏది అమ్మ అడగండి ప్లీజ్ వాళ్ళు అడగండి ఇప్పుడు నన్ను అడుగుతున్నాను నేను ఇక్కడే ఇక్కడే అడగండి ఎందుకు వచ్చి మేము చెప్పడం జరిగిందండి బట్ ఇట్లా ఇంతవరకు జరిగే వరకు అయితే చెప్పలేదు జస్ట్ ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇట్లా ఇట్లా అని చెప్పారు అని చెప్పాము ఐజీ గారికి కాల్ చేసి చెప్పారు నరేందర్ రెడ్డి ఏమన్నారు అని అంటే ఒక మంత్రి చెప్తే మేము తీసుకోవాలి కదా అని అన్నారు కానీ ఒక మంత్రి ఇంటి మీద దాడి చేయడం అనేది అయితే నేను ఇక్కడ చూడలేదు ఒక మంత్రి ఇంటి మీద దాడి చేసి ఇంతమంది పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి తీసుకుపోవటం అనేది ఏందనేది నాకు తెలుస్తలేదు కానీ నేను క్లియర్ కట్ గా నేను ప్లీజ్ మీ మీడియా అందరికి ఒకటే చెప్తున్నా దీంట్లో కొన్న మురళిని సురేఖని డిమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు అనవసరంగా పెట్టుకుంటున్నారు ఇదంతా సీఎం వేం నరేంద్ర రెడ్డి అండ్ టొంగు చేస్తున్నారు నేను క్లియర్ గా చెప్తున్నాను సీఎం ఇప్పుడు నాకు ఎక్స్ట్రాషన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి మాకు కావాలి నేను చూడాలి అది ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో అప్పుడు రోహిత్ రెడ్డి కూడా రోహిత్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు రోహిత్ రెడ్డి పోలే రోహిత్ రెడ్డి అంతకు ముందు ఎక్కడ ఉన్నాడు సీఎం ఆఫీస్ ఉన్నాడు మొత్తం అందరి డబ్బులు దిద్దాం ఫోన్లు నలుగురు అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా దొరుకుతాయిగా సుమంతది ఈయన ఎవరు రోహిణ రెడ్డిది ప్లస్ అది అటెన్షన్ నుంచి ఒక దగ్గరనే దొరుకుతాయి అంతకు ముందు రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది ఇప్పుడు మీద కోపం ఉంటే మంత్రి పదవి చేస్తారు ఇదే అండి నేను అదే చెప్తున్నా ఎటు చేసి ఎక్స్ట్రాషన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్న ఆర్మ్స్ యాక్ట్ లకి ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం నేను అనుకుంటున్నా నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగినదాన్ని కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు మంత్రి గారు అవుతారా లేదండి ఇప్పుడు లేదు ఇప్పుడు ఇప్పుడైతే లేరు ఇప్పుడు వారు బయటకు వెళ్తారు నాకు ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి రాశారు అని చెప్తున్నారో ఏది పిస్తలు పెట్టి రాశారు అని చెప్తున్నారో నాకు ఆ పేపర్ కావాలి ఆయన ఈటట్ పేపర్ ఆయన ఈత పేపర్ అండ్ ఈ డ్రామా అంతేంది ఈ పోలీస్ వాళ్ళందరూ ఎందుకు వచ్చిండ్రు ఈ పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు మా ఇంటికి ఎందుకు వచ్చిందని నాకు కావాలి